ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న న్యూరో జనరేటివ్ వ్యాధులలో ఒకటైన పార్కిన్సన్ వ్యాధి శస్త్రచికిత్స హైటెక్ సిటీ యశోదా ఆసుపత్రిలో డీబీఎస్ శస్త్రచికిత్సలు విజయవంతమయ్యాయని Hitech City Yashoda hospital senior consultant neurologist PDM DRC clinical director doctor Rukmini Mrudula Kandadai Rajamahendravaram Yashoda medical సెంటర్లో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దేశంలో ప్రతి లక్ష జనాభాలో 42% నుంచి 60% మంది పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్నారన్నారు. ఈ వ్యాధి బీపీ, షుగర్ లాగా జీవితాంతం కొనసాగుతుందన్నారు. మొదటి 3-4 సంవత్సరాలు మందులతో మెరుగుదల కనిపించినప్పటికీ తరువాత వాటి ప్రభావం తగ్గుతుందన్నారు. ఇటువంటి దశలో FDA, DCGI అంగీకరించిన ఏకైక ఆధునిక చికిత్స DBS deep brain stimulation అని వివరించారు.
సో వాళ్ళ తరఫున ఈ పార్కిన్సన్స్ డిజీజ్ గురించి మాట్లాడదామని. పార్కిన్సన్స్ జబ్బు మూమెంట్ డిజార్డర్స్ అన్నదంటే కదలికల జబ్బు అన్నట్టు. కదలికల జబ్బులో ఎక్కువ కదలికలు ఉండొచ్చు, తక్కువ కదలికలు ఉండొచ్చు. ఎక్కువ కదలికలు ఉండేది కొన్ని ఊగడము, వణకడము, ఎక్స్ట్రా ఇట్లా ఊరికే కదిలిపోవడం, కోరియా, డిస్టోనియా, ట్రెమర్ ఇలాంటి వేరే వేరే రకమైన జబ్బులు ఉన్నాయి. తక్కువ కదలికలు ఉన్న జబ్బు Parkinson's disease. So Parkinson's disease ఎలాంటి జబ్బు అంటే ఇంకా మనకి దాంట్లో వణుకు రావడము, మామూలుగా కూర్చున్నప్పుడు వణుకు రావడము, నడుస్తున్నప్పుడు స్లో అయిపోవడం, అన్నిట్లో స్లో అయిపోవడము, అన్నం తినేటప్పుడు చేతులు కలుపుకోవడం, నడిచేటప్పుడు చేతులు ఊపడంలో, మాట్లాడడంలో, మింగడంలో అన్నిట్లో స్లో అయ్యే జబ్బు పార్కిన్సన్స్ జబ్బు. ఇప్పుడు మనం ఎంత మందికి పార్కిన్సన్స్ జబ్బు వస్తుంది అంటే ఇది ఆల్మోస్ట్ ఒక లక్షల్లో ఒక నలుగురికో ఐదుగురికో వచ్చే జబ్బు. సో మనకి ఆ కౌంట్ లో చూసుకుంటే చాలా కామన్ గానే ఉంటుంది, because మన పాపులేషన్ చాలా ఎక్కువ. కొన్ని ఏరియాస్ లో పార్సీస్ అట్లాంటి వాళ్ళు ఉన్నాయనుకోండి, వాళ్ళలో 40, వాళ్ళకి ఒక లక్షలో 40 దాకా ప్రివలెన్స్ పెరగొచ్చు. సో ఈ జబ్బు ఎందుకు వస్తుంది అంటే ఇది నరాల క్షీణించే జబ్బు. ఒక ప్రోటీన్ ఆల్ఫా సిన్యూక్లిన్ అని ప్రోటీన్ నరాల్లో ఎక్కువ అయిపోయి ఆ నరాలు క్షీణిస్తాయి. ప్రస్తుతం చాలా రీసెర్చ్ నడుస్తుంది ఆల్ఫా సిన్యూక్లిన్ ని తీసేయడానికి, బట్ మన దగ్గర అలాంటి ట్రీట్మెంట్స్ లేవు. బట్ ఈ ఆల్ఫా సిన్యూక్లిన్ పెరిగి నరాలు క్షీణించేటప్పుడు డోపమీన్ అనే పదార్థం తయారు చేయాల్సిన నరాలు డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి బ్రెయిన్ లో డోపమీన్ తగ్గుతుంది. సో దానికి చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇనీషియల్ స్టేజెస్ లో మందులతో ట్రీట్మెంట్ చేస్తాము. దాని తర్వాత యాక్చువల్ గా surgical options, deep brain stimulation అన్న సర్జరీ, బ్రెయిన్ పేస్ మేకర్ అన్న సర్జరీ చేస్తాం. ఈ brain face maker world wide 30 సంవత్సరాలుగా నడుస్తుంది. ఇండియాలో మా ప్రొఫెసర్ డాక్టర్ రూపం గారు కానీ మా team actually started the first DBS almost most, I mean along with Chitra, అండ్ ముంబై. మనకి ఇండియాలోనే ఈ మూడు సెంటర్స్ లో ఫస్ట్ గా మొదలయ్యే ఈ ట్రీట్మెంట్ 2000 లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు 25 సంవత్సరాలుగా మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. సో రోజు రోజుకి దాని మీద రీసెర్చ్ నడుస్తుంది. రైట్, అప్పటిదాకా he was able to work. So మీరు ఇద్దరు మాట్లాడొచ్చు, వాయిస్ కొంచెం లోగా ఉంటుంది. సో తనతో మాట్లాడుకోవచ్చు, మీరు మామూలుగా తనని అడగచ్చు.
మేము ఆగ్రాలో ఉండేవాళ్ళము. అప్పుడు తను బ్యాడ్మింటన్ ఆడుతుండేవారు. బ్యాడ్మింటన్ ఆడుతున్నప్పుడు హ్యాండ్లో స్లో అయింది. స్లో అయితే అక్కడ డాక్టరు ఒక చిల్డ్రన్ స్పెషలిస్ట్ డాక్టర్తో మాట్లాడినప్పుడు ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్కి ఉంది. ఆయన వెంటనే చెప్పారు.
ఓకే.
ఆయన చెప్పారు, మీరు
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది డిజార్డ్?
2004లో తెలిసింది.
అప్పటి నుంచి మీ ట్రీట్మెంట్ చేయించుకున్నాక ఎలా ఉంది ప్రజెంట్?
అది డీబీఎస్ సర్జరీ చేయించుకున్నాకనే బాగుంది.